సార్ మా దేవీపట్నం మండలం అండి. మరి ఇది డిఎంపాలెం పంచాయతీ పరిధి అంతాను. ఇప్పుడు దేవీపట్నం మండలంలో ఇక్కడ పాముగండి పంచాయతీ, చొప్పగుండ, డిఎన్పాలెం మూడు పంచాయతీలకి అందుబాటులో ఉండే రోడ్ అండి ఇది. మండలాలుగా వస్తే రంపచోడ మండలానికి, వైరార మండలానికి, దేవీపట్నం మండలానికి కూడా ఈ రోడ్డు తయారు చేసి అన్నింటికి లింక్ రోడ్లు ఉన్నాయండి ఇవి. మరి ఈ ములకలగూడెం గ్రామస్తులు పూర్వం అంటే స్వతంత్రం రాకముందు నుంచి కూడా అప్పుడు రాజుల పరిపాలనలో కూడా లేదా బ్రిటిష్ పరిపాలనలో కూడా మరీ నడకదారి, ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా నడకదారి. ఈ మధ్యకాలంలో ఉపాధి పథకం వచ్చిన తర్వాత మాత్రం మాత్రమే ఉపాధి పథకంలో రోడ్డు వేశారండి. అప్పటి నుంచి కూడా ఈ ములకలగూడెం గ్రామస్తులు పోరాడుతూనే ఉన్నారు. ఎన్టీ రామారావు గారు ఐటీడీఏ కట్టి నుంచి కూడా జనాలు వెళ్తూనే ఉన్నారు. అయినా అప్పట్లో ఎటువంటి స్పందన రాలేదు, అధికారులు స్పందించలేదు. ఎందుకంటే అధికారులు అప్పట్లో భయం, ఇది అడవి ప్రాంతం వెళ్తే ఏం జరుగుతుందా లేదా నక్సలైట్లు ఉంటారా అన్న భయానికి అప్పుడు రాలేని పరిస్థితి. ఇప్పుడు జనరేషన్ మారింది. మారినా సరే మరి ఈ ములకలగూడెం గ్రామానికి పట్టించుకోకపోవడం అనేది ప్రతి ఒక్కరికి బాధాకరం. యాక్చువల్ అయితే నేను TDP సీనియర్ నేతను, కానీ ఇక్కడ జనాలు మాకు నోటుకు వచ్చినట్టు తిడుతున్నారు. మీ పార్టీ నెగ్గింది, అధికారంలోకి వచ్చింది, రోడ్డు కూడా వేయించలేకపోతున్నారు, రండి పంచాయతీ ఎలక్షన్కి వస్తారు కదా అప్పుడు ఒక్కొక్కటి చెప్తానని నోటుకు వచ్చిన మమ్మల్ని తిడతా ఉన్నారు. ఇన్ని మాటలు పడుతున్నాము మాకేరికే. అయినా అయినా మాకు ఒక నమ్మకం ఉంది, వాళ్ళు ఎన్ని తిట్టినా మన రోడ్డు కోసం ప్రజల కోసం అనేది మేము బాధపడట్లా. ఇప్పటికైనా మేము కోరుకున్నది ఒకటే, కూటమి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం అందరికీ ఇక్కడ ఓట్లు వేశారు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం వస్తే మాకు రోడ్లు వేస్తారు అన్న నమ్మకంతో అందరూ కూటమి ప్రభుత్వం నొక్కేయడం జరిగింది. మేము అందరం సహకరించాం. మేము రోడ్లు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం దెబ్బలైనా ఇస్తాం, మాకు ఓట్లు వేయండి అని మేమే స్వయంగా తిరిగాం. పెద్ద నాయకులు ఎవరు ఇక్కడికి రారు, లోకల్ నాయకులు మేము మాత్రమే ఈ ప్రాంతాలు తిరుగుతూ ఉంటాం. మాటలు కూడా మాకే, దెబ్బలు కూడా మాకే. మేము అయినా ఎవరికి మేము విమర్శించట్లా. కూటమి ప్రభుత్వం అంటే ప్రజలు నమ్ముకున్నారు, నమ్మి ఓట్లు వేశారు కాబట్టి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రోడ్లు వేస్తారని నమ్మకంతో మేము చెప్పాము, ఆ రోడ్డు వేశారు కాబట్టి తక్షణమే డిఎంపాలెం నుండి ములకగూడెం వీకా రాజన్న దొర ఇంటి వరకు కూడా సీసీ రోడ్డు తక్షణమే నిర్మించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. మరి నిన్న గ్రీవెన్స్లు ఇచ్చామండి, స్వయంగా పిఓ గారితో మాట్లాడాం. మీరు ఎక్కడెక్కడో రోడ్లు వేస్తున్నారే తప్ప మరి పూర్వం నుంచి కూడా జబ్బు జ్వరాలు ఉన్న వాళ్ళు ఈ రోడ్డుకి నడిచి వచ్చి జోల కట్టుకొని వస్తుండగా మధ్య మార్గాన చనిపోయిన సందర్భాలు గిరిజనులు ఎంతో మంది ఉన్నారనేసి నిన్న స్వయంగా పిఓ గారితో చెప్పడం జరిగింది. దానికి ఆ రకంగా మన డెలివరీ కేసులు చూస్తే డెలివరీలు కూడా పూర్వం నుంచి లెక్కేసుకుంటూ వస్తే కనీసం వంద నూట డెబ్బై మంది కూడా చనిపోయి ఉంటారు. మధ్యలో డెలివరీ అయ్యి ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు అప్పట్లో. ఇప్పుడైతే హాస్పిటల్ అప్పుడైతే చెక్క మందులు అనుకోండి. అయినా ఎంతమంది చనిపోతున్న ఈ రోడ్డుని అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎందుకు స్పందించట్లేదు? అసలు ములకగూడెం ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? ములకగూడెంలో ప్రజలు ఉన్నారనుకుంటున్నారా లేదనుకుంటున్నారా అనేది ఈ ములకగూడెం వాళ్ళు వాదన. మేమైతే ఒక నాయకుడిగా ఎన్నో కష్టాలు పడి నడిచి వెళ్తున్నాం. ఇందాకైతే మరి నిన్న ఆర్జీ పెట్టాం ఐటీడీలో, పిఓ గారు కూడా ఒకటి చెప్పారండి, ఇమీడియట్ గా ములకగూడెం రోడ్డుని ఐటీడీలో పంపించండి అని ట్రైబల్ వెల్ఫేర్ డీ గారు చెప్పడం జరిగింది. దాని సందర్భంగా ఈ రోజు మేమందరం వచ్చాం, సచివాలయ సిబ్బంది మొత్తం బయలుదేరి వచ్చాం. ఇదిగో వీళ్ళంతా వాళ్ళేనండి, వీళ్ళు మహిళలు పాపం సాయంత్రం అవుతే భయం, ఈ రోడ్డు అలాంటిది, ఎక్కడ పడిపోయినా లేకపోవడం ఉండడు అవసరం వస్తాయి. చూడండి సార్ ఈ రాళ్ళు ఒక్కసారి చూడండి, రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రజలు చూడండి. మేము ఎవరికి విమర్శించాలనేది కాదు, మాకు మా కష్టాలు ఇవి. మా మరి సచివాలయం వాళ్ళు వచ్చారు అంటే ఒకసారి గమనించండి, మహిళలు పాపం వాళ్ళు, ఆమె ఇంజనీర్ అసిస్టెంట్, ఆమె ఆయన పోలీసు, ఈయన అగ్రికల్చర్, ఆయన వెల్ఫేర్ అసిస్టెంట్, వీళ్ళంతా మా ప్రజలు. వీళ్ళందరూ నడుతూ ఆవేశం, మాకైతే అలవాటు కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేవు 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 అని చివరికి మా వాళ్ళు చేయి పట్టుకుని అమ్మ నాలుగు కిలోమీటర్ల దూరం డిఎంపాలెం నుంచి ములకగూడ వెళ్ళి ఆ రోడ్లు కూడా అక్కడ కూడా ఈ మీరు ఇదే అనుకుంటున్నారు సార్, ఇంకా మేము నడుచుకుంటూ పోతే ఇలాంటి ఈ కన్నాలు గొయ్యులు చాలా ఉన్నాయి. చూశారు ఇందాక నలుగురు నడిచి వచ్చారు, వాళ్ళు ఏం పరిస్థితి పిల్లకాయలతో వచ్చారు వాళ్ళు. ఇవన్నీ దయచేసి మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు దయచేసి మా మీద గిరిజనుల మీద మీరు దృష్టి పెట్టాలి. ఈ రోడ్డుని ఎందరినో సహకారం చేస్తున్నారు, ఎక్కడెక్కడో కరెంటు కూడా వేస్తున్నారు. ములకలగూడెంకి మాత్రం కంపల్సరిగా ఈ సీసీ రోడ్డు వేయించండి. జీవితాంతం ములకలగూడెం ప్రజలు మీకు దేవుళ్ళ పూజిస్తారనేసి కూడా వీళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ ఆదేశాల ప్రకారం మేము గ్రామ గ్రామాలు తిరిగాం, అందరితో ఓట్లు వేయించాం. దీన్ని దృష్టి పెట్టుకుని స్థానిక ఎలక్షన్లు వచ్చేలోగా ఈ ములకగూడెం రోడ్డుకు కానీ రోడ్డు వేయించేస్తేనే మేము ఓట్లు అడుగుతాక గ్రామాలు వెళ్ళగలుగుతాం, లేదా చెప్పించి కొట్టే పరిస్థితి మాది. చెప్పుకుంటే సిగ్గు, మేము ఎవరు చెప్పుకోవాలి అర్థం కాలేదు. ఎందుకంటే తిరిగేది మేము, కష్టపడేది మేము, డబ్బులు తినేది మేము, దెబ్బ తినేది కూడా మేమే. దయచేసి ఈ రోడ్డును వేయిస్తే మా కూటమి ప్రభుత్వం ఎవరు చేయని విధంగా రోడ్డు వేయించిందని ప్రపంచానికి తెలియజేస్తాం. మేము కూడా గొప్పగా తిరగగలం, గొప్పగా చెప్పుకుంటాం. దయచేసి మరి ముఖ్యంగా రంపచోడ ఉండేటువంటి ఐటీడీపీఓ గారు కూడా స్పందించాలి. ఈ ఏజెన్సీ ప్రాంతాలు ఏం జరుగుతుంది, ఎవరు కష్టాల్లో ఉన్నారు, ఏ ఎవరికైతే రోడ్డు లేని ప్రాంతాలు ఉన్నాయి, నడిచి వెళ్లే ప్రాంతాలు ఉన్నాయి అనేది పిఓ గారు తెలట్లా, తిరగట్లా. ఏసీ రూమ్లో కూర్చొని ఉంటే మా కష్టాలు ఏం తెలుస్తాయని పిఓ గారు మీకు? దయచేసి పిఓ గారు మీరు గమనించాలి. మా లాంటి వాళ్ళు వెళ్తే మీరు ఎవరు ఏంటని అడగడం కాదు, మా కష్టాలు చూడడానికి మీకు ఐటీడీపీఓగా వేశారు. మేము గట్టిగా మాట్లాడితే మీరు ఎందుకు వచ్చారు ఎవరు అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు మీరు. ఇది కరెక్ట్ కాదు. ముందు ఇక్కడ ఉండే పేద గిరిజనులకు రోడ్డు వేయాలి. ప్రభుత్వాన్ని ఎలాగ మేము ఇక్కడ నుంచి ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి, రకరకాల డిపార్ట్మెంట్ ద్వారా కానీ ప్రభుత్వాన్ని ఎలా పంపించాలి, రోడ్డు వేయించాలి, నడవలేని వాళ్ళకి ఎలాగా ఒక దారి చూపాలనేది దాని మీద దృష్టి పెట్టండి సార్, మా మీద కాదు. మేము ఎప్పుడు కూడా ప్రజా సేవకులం, ప్రజల కోసమే పనిచేస్తున్నాం. ఎవరు ఎప్పుడు ఏమనుకున్నా మా పర్వాలేదు, ప్రజలు బాగుంటే చాలు అనేది లక్ష్యంగా మేము పనిచేస్తా ఉన్నాం. మరి ఈ సచివాలయం అయితే సిగ్నల్స్ లేవండి. మరి ప్రభుత్వం వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో తెలియదు. వారు రావడం అయితే పది గంటలకు వస్తున్నారు అంటే పని చేయట్లేదు అనేది అధికారులు కొందరు తిడుతున్నట్టుగా నా నా దృష్టికి వచ్చింది. అది కరెక్ట్ కాదు సార్. వారి కష్టాలు తెలియాలంటే మీరు రండి, ఎంపీడీఓ కానివ్వండి, డిప్యూటీ ఎంపీ కానివ్వండి, పిఓ గారు ఉండండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఒక్కసారి డిఎం పాలెం సచివాలయాన్ని సందర్శించండి. వాళ్ళ కష్టాలు ఏంటో వాళ్ళు మీకు తెలుస్తాయి. ఎక్కడో కూర్చొని మీరు పని చేస్తారు అనడం కాదు సార్. ఈ రోజు కొండ చగడ కొండ పైకి దాటి వచ్చారు ఈ రోజు మహిళలు కానివ్వండి, వీళ్ళంతా ఎందుకోసం వచ్చారు సార్? మా పని చేద్దామని. కానీ మమ్మల్ని పని చేసే వాళ్ళు కూడా తిడతా ఉంటే వాళ్ళు ఏం చేస్తారండి అంటే వీళ్ళంటే వీళ్ళని కాదు, మా తెలిసే సమాచారం మేము చెప్తా ఉన్నాం. దయచేసి స్పందించండి. ఒక సిగ్నల్ లేవు, ఫైబర్ నెట్ లేదు. నేను ఐటీలో పెట్టాను, పిఓ గారు ఏమీ పట్టించుకుంటలేదు. ఫైబర్ నెట్ లేదు, డిఎం పాలెం చదవండి స్వయంగా ఇచ్చాం, పేపర్కి ఇచ్చాం, టీవీలో మాట్లాడాం. ఎక్కడ స్పందిస్తారండి ఐఏఎస్ ఆఫీసర్ చెప్పండి మీరు? దయచేసి ఇటువంటి దృష్టిలో పెట్టండి సార్. ఒక ఐటీడీపీ అంటే ఏంటంటే ఏజెన్సీ ప్రాంతం ఒక తండ్రి లాంటి వాళ్ళు మీరు. తండ్రి కాదు కదా మీరు, అసలు మా గ్రామాలే రావట్లేదు. మా బాధ మీకు ఎలా తెలుస్తుంది సార్? ముఖ్యంగా డిఎన్ పాలెం సచివాలయానికి ఫైబర్ నెట్ వేయండి, సిగ్నల్ ఫుల్ సిగ్నల్ ఇవ్వండి. ఆనాడే మా సచివాలయం బాగుంటుంది, ప్రజలందరూ కూడా పనులు అవుతాయి. పనులు అవ్వాలంటే ఫైబర్ నెట్ ఉండాలి, సిగ్నల్ ఉండాలి. ములకగూడెం ప్రజలు రావాలంటే రోడ్డు ఉండాలి.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వెంటనే ప్రభుత్వం స్పందించాలి. అలాగే సచివాలయం ఉంది, ప్రస్తుతం పంచాయతీ బిల్డింగ్లో పెట్టుకున్నారు. ఇది మా కర్మ. కట్టే బిల్డింగు రెండు అంతస్తులు ఆగిపోయింది, దాన్ని ఎవరు దృష్టి పెట్టట్లేదు. పనులు అవ్వాలంటే ఎక్కడ అవుతాయండి? చిన్న బిల్డింగ్ అది, అది ఎప్పుడో పూర్వకాలం కట్టిన బిల్డింగ్లో ఈ సచివాలయం నడుస్తూ ఉంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం చేస్తారని నమ్మకం మాకుంది, చేస్తారు, ఆ సంగతి మాకు తెలుసు. దాన్నే మీరు తొందరగా ప్రారంభించాలి. రెండు అంతస్తులు లేపేశారు, ఇంకా గట్టిగా పని చేయాలనుకుంటే నెల రోజులు చేస్తే సచివాలయం క్లియర్ అయిపోద్ది, సచివాలయం అక్కడికి వెళ్ళిపోద్ది. ఈలోగా మీరు ఫైబర్ నెట్ సిగ్నల్ ఫుల్ ఇవ్వండి, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని ఈ సందర్భంగా తెలుపుతూ నేను ముగిస్తున్నాను.